సరే అమ్మొచ్చారు అమ్మా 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 ఏం చేస్తావు అమ్మా నువ్వు అమ్మా నా నాకు ఇవ్వదే నాకు ఇచ్చింది కూర్చో కూర్చో ఇంకెవరు చేస్తారు రా నువ్వు ముందు కూర్చో నేను కూర్చున్నాను నువ్వు కూర్చోరా సరే కూర్చుంటారు అరే కూర్చో నందు పెంచడంతో నీ బాధ్యత తీరిపోయిందంట ఎలాగా నువ్వు నా కొడుకు నేనేగా చేయాలి ఇంకెన్నాళ్ళని వాళ్ళు చేస్తారు అమ్మా అవన్నీ వదిలే అమ్మా నేను చూసుకుంటా కదా ఏం చూసుకుంటా అమ్మంటే రాజీనామా లేని ఉద్యోగం రా ఏదైనా జరగాల్సిన వయసులో జరిగితేనే బాగుంటుందిరా అది కూడా దానికి అది ఏమంటారు వర్జిన్ నువ్వు ఇంకా వర్జినే కదురా మా

మీరు వర్జిన సార్ కొంచెం కూడా హెసిటేషన్ లేకుండా అంత కాన్ఫిడెంట్ గా ఇలా చెప్పారు బాస్ ఇట్ టెక్స్ గట్స్ బాస్ డిడ్ యు జస్ట్ కిషోర్ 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 ఏమైంద్రా యాడ్ బైట్ మ్యాన్

ఒక్కసారి నా గదిలోకి వెళ్ళి తలపేసుకోగానే కంటికి నిద్రకి మధ్య కన్నీళ్లు అడ్డొస్తాయి మీ నాన్నే గుర్తొస్తారు జీవితం ఎంత బాధగా ఉంటుందో నీకు తెలియదురా ఒంటరిగా బతకడం బాగుంటుందేమో కానీ అది నెమ్మదిగా ఒంటరితనంగా మిగిలిపోతుందిరా అర్థం చేసుకోరా అప్పుడు నేను కూడా లేకపోతే నువ్వు తట్టుకోలేవురా తట్టుకోలేవు నేను పోయేలోపు నీకు ఒక త్రోడు ఉండకపోతే మనసులో ఆ బాధతోనే నేను చచ్చిపోతాను అమ్మా ఏమేం బాస్ పాపంరా అమ్మ చాలా బాధపడుతుంది తను పోయాక నాకు తోడుండాలని అమ్మ అంటుంది కానీ కాపురం చేయాల్సింది నేను కదరా ఆ బాధ ఎవడు పడతాడు కరెక్టే బాస్ అందరికీ డాక్టర్ అవ్వాలి ఉంటుంది కానీ అందరూ బీస్ చేయలేరు కదా అమ్మ సంతోషంగా ఉండాలిరా నేను పెళ్లి చేసుకోకూడదు నీకు పెళ్లి వద్దులేరా నచ్చినట్టు ఉండు అని వాళ్ళే అన్నాను ఏదోటి చేయాలి ఒక్కోసారి అనుకోకుండా కొంతమంది మన జీవితంలోకి వచ్చి ఎందుకు వచ్చారో తెలిసి లోపే మన దారి మార్చి వెళ్ళిపోతుంది నేను ఇప్పుడే మిమ్మల్ని చూడాలనిపించింది

నేను నీలో ఒక ఫేమస్ ఆర్కిటెక్ట్ అవ్వాలని ఎన్నో కళ్ళు కన్నావని నాకు తెలుసు చాలా డిటర్మిన్ గా ఆ కోర్స్ జాయిన్ అయ్యాను కానీ ఒక్క సెమిస్టర్ లో తెలిసిపోయింది నాన్న నేను కనీసం పాస్ కూడా అవ్వనని సారీ నాన్న నా వల్ల నీలో డిసప్పాయింట్మెంట్ చూడడం కన్నా నేను

ఓకే యాక్టింగ్ ఈ వీడియోకి యాక్టింగ్ కోరిసింది సార్ గొప్ప నటు అవుతుందిరా ఖచ్చితంగా ఏమండే జాగ్రత్త మళ్ళీ దూకుతుందేమో సరే పదం సార్ కిషోరా ఆ అమ్మాయి నాకు దారి చూపించింది కానీ వెంటనే నాకు కాఫీ కావాలి కూర్చుని ఓ పథకం వేయాలి కానీ కసాంధ్రాలు కాదు ఇక్కడే ఉంటే మా అక్కలు వేరే అమ్మాయిని పంపుతారు వేరే ప్రాంతానికి తీసుకెళ్ళి ప్రాంతమా సార్ నాకు తెలిసిన ఒక ప్రాంతం సార్ అంటే వేరే చోటు నేను ఎక్కడికి తీసుకెళ్తాను కానీ మీరే హెల్ప్ చేయాలి ఒక అమ్మాయిని అరువు తెచ్చుకోవాలి ఆ అమ్మాయి నా ప్రేయస్గా నటించి మా వాళ్ళని ఆకట్టుకోవాలి అంటే నాకు అక్కడ తెలిసిన వెయిటర్స్ ఉంది సార్ చాలా బాగుంటుంది సార్ ఇద్దరం పెళ్లికి సిద్ధమని వాళ్ళు మాకు ముహూర్తం పెడతారు అంటే మంత్లీ త్రీ టైమ్స్ అయినా సరే అక్కడికి వెళ్ళి ఆ అమ్మాయిని అడ్మైర్ చేస్తూ ఉంటాను సార్ ఈ భాషలో చెప్పాలంటే సైట్ కొడుతుంటాను సార్ పెళ్లికి కొన్ని రోజుల ముందు సరిగ్గా పెళ్లి రోజునే నేను పెళ్లి పందిట్లో ఎదురు చూస్తుండగా ఆ అమ్మాయి నాకు ఉత్తరం పంపించి అదృశ్యం అయిపోవాలి నా పరుగు పోయి నేను దిగ్భ్రాంతికి గురై కృంగి కృషించిపోతాను

మీరు తెలుగువారా ఏంటివి ఇద్దరు తెలుగు అమ్మాయిని చూడడం ఫస్ట్ టైమా మీ పేరేంటి అవంతిక అవంతిక ఎంత వినసొంపుగా ఉంది మీరేమనుకోపోతే మీకు ప్రతిపాదన పెట్టొచ్చా ప్రతిపాదన ప్రపు సార్ పెట్టెడు సార్ పెట్టెడు పెట్ట పెట్ట పెట్టే పెట్టెడు మంచి జీతం ఇస్తాను

అయినా నీకెందుకు నీకు సమాధానం ఏంటి డబ్బులు బాగా ఇస్తాను అయితే వాట్ యూ థింక్ అయ్యా ఆ హుక్కా వాళ్ళవి కావాలంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళేవాడిని కదా ఓకే ఒకవేళ నేను ఒప్పుకుంటే వాట్స్ ఏ డీల్ నువ్వే చెప్పు టూ వీక్స్ అంటే ఫోర్టీన్ డేస్ రోజుకి టూ హాస్ అనుకుందాం

షోర్ నన్ను దింపకర్లేదు ఇరవై ట్వంటీ ఫైవ్ ఫైనల్